హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి స్పాంజీ దోశ. ఈ స్పాంజీ దోశ అంటే నాకు చాలా ఇష్టం. నాకైతే స్పాంజీ దోశలు వేసుకొని పలసగా చట్నీ చేసుకొని చట్నీలో ముంచుకొని తింటే చాలా ఇష్టం అన్నమాట. మా బాబుకి మా వారికి మాత్రం చట్నీ ఇలా గట్టిగా ఉండాలి. ఈరోజు లంచ్లోకి రాజ్మా కర్రీ. రాజ్మా కర్రీ చేస్తే గ్రేవీలాగా ఉంటుంది కాబట్టి చపాతీలు తినడానికి బాగుంటుంది. పప్పు ఇట్లా మసాలా కర్రీలు అయితే చపాతీలకు బాగుంటాయి అని చెప్పేసి నేను రాజ్మా కర్రీ చేస్తాను. హెల్త్ కూడా చాలా మంచిది. మా అబ్బాయి కూడా బాగానే తింటాడు. మనకి చపాతీలు మధ్యాహ్నం వరకు సాఫ్ట్గా ఉండాలి అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకొని పిండి కలుపుకున్నట్టయితే మనకి చపాతీలు గట్టిగా అయిపోవు. ఇది లంచ్ బ్యాగ్లో పెట్టేసి మా బాబు కోసం ఆమ్లెట్ వేద్దాం. ఆమ్లెట్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే మీకు ఆమ్లెట్ స్పాంజీగా టేస్ట్గా వస్తుంది. హెల్త్ కూడా చాలా మంచిది. హాఫ్ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ పాలు. పాలు ఇష్టం లేకపోతే కొంచెం నీళ్ళు వేసి ఫస్ట్ అయితే ఇలా మిక్స్ చేసిన తర్వాత ఆ తర్వాత ఎగ్స్ వేసుకుంటే మనకి సాల్ట్ బాగా పడుతుంది ఎగ్స్కి. లేదంటే మనం ఎగ్స్ పోసిన తర్వాత మనం సాల్ట్ వేసినట్టయితే మనకు అంత బాగా కలవదు. మనకు ఆమ్లెట్ పొంగాలంటే ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకోవాలి. మనకు ఆమ్లెట్ నీట్గా రావాలి అంటే ఇలా నాన్ స్టిక్ పాన్ మీద వేసుకోవాలి. అప్పుడే ఆమ్లెట్ బాగా నీట్గా ఇలా వస్తుంది. ఆమ్లెట్ కలిపేటప్పుడు కొంచెం దాల్చిన చెక్క పౌడర్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. టేబుల్ మ్యాట్, సోఫా ఎంత గలీజ్గా చేశాడంటే మీరే చూడండి. ఇలా గలీజ్ చేసేసి చక్కగా టీవీ పెట్టుకొని చూడండి ఎలా పడుకొని టీవీ చూస్తున్నారు.